హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర న్యాచురల్ స్టార్ నాని నటించిన హిట్ 3, అలాగే కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో, బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన రైడర్ 2, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుదరమ్, నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి, అలాగే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ 3. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ని సొంతం చేసుకొని బాక్సాఫీస్ దగ్గర రిమంబుల్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాలతో పాటు అండ్ ఓవర్సీస్లో అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేస్తూ దూసుకుపోతుంది. ఈ మూడో రోజు ఐపీఎల్ ఇంపాక్ట్ వల్ల కొంచెం స్లో డౌన్ అయిందనే చెప్పాలి. టోటల్ వరల్డ్ వైడ్గా ఈ మూవీ నాలుగో రోజు మంచి కలెక్షన్లు సాధిస్తూ దూసుకుపోతుంది. వారం అడ్వాంటేజ్ తో ఈ మూవీ మంచి కలెక్షన్తో తెలుగు రాష్ట్రాల్లో దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో నాలుగో రోజు 6.5 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ ఇండియాలో అయితే 9.5 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకుంది. అలాగే 17.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 13.19 కోట్ల దాకా షేర్ని, సీడెడ్ లో 4.40 కోట్ల దాకా షేర్ని, ఆంధ్రాలో అయితే 4.35 కోట్ల దాకా షేర్ని, ఈస్ట్ లో 2.25 కోట్ల దాకా షేర్ని, వెస్ట్ లో అయితే 1.95 కోట్ల దాకా షేర్ని, అలాగే గుంటూరులో 2.45 కోట్ల దాకా షేర్ని, కృష్ణాలో అయితే 2 కోట్ల దాకా షేర్ని, నెల్లూరులో అయితే 1.05 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 30.80 కోట్ల దాకా షేర్ని, అలాగే 54.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 6.40 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 11.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 48.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 90 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 50 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మొదటి వీకెండ్ లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా పెద్దగా జోరైతే చూపించలేకపోతుంది. మూడో రోజు ఎట్టకేలకు ఈ మూవీ కొంచెం గ్రోత్ అయితే చూపించగా నాలుగో రోజుకు వచ్చేసరికి సండే అడ్వాంటేజ్ తో ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధించింది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు 53 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే నాలుగు రోజులకు వచ్చేసరికి 60 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 30 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో 1.20 లక్షల రేంజ్ లో షేర్ ని, సీడెడ్ అయితే 35 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 1.30 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 2.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 10.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 7.75 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇక వర్కింగ్ డే కాబట్టి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళనాడులో, ఓవర్సీస్ లో మంచి కలెక్షన్లే సాధిస్తున్న ఈ మూవీ నాలుగో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 15.20 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 7.55 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 33.50 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 5.50 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 10 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే కోటి దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 16 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 76.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 38 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 44 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ నటించిన లేటెస్ట్ మూవీ రైడ్ 2 మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా మంచి జోరునే చూపిస్తుంది.
ఈ మూవీ నాలుగో రోజు ఆదివారం.
అడ్వాంటేజ్ తో 20 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 25 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు 19.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే రెండో రోజుకి వచ్చేసరికి 12 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు శనివారం కావడంతో కొంచెం గ్రోత్ అయితే చూపించి 18 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా నాలుగో రోజు 20 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 4 రోజుల్లో 68.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 80 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 120 కోట్లకు పైగానే బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 52 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుదరమ్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రెమంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 10వ రోజు కొత్త సినిమాలు ఉన్నా గానీ మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. వరల్డ్ వైడ్ గా 14 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 7 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే 10 లక్షల దాకా గ్రాస్ ని, 5 లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 1.25 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఈ కలెక్షన్ లో ఇక్కడ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా చూడాలి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. ఇక కేరళలో, తమిళనాడులో, ఓవర్సీస్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కేరళలో 63 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.50 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 6.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తమిళనాడు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 75 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 150 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 76 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 46 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 10 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 30 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ లాంగ్ రన్ లో ఇంకెలాంటి లాభాలను సొంతం చేసుకుంటుందో. అలాగే బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన లేటెస్ట్ మూవీ అర్జున్ సన్నాఫ్ వైజయంతి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా వీకెండ్ లో పర్వాలేదనిపించినా గానీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయిపోయి నిరాశ కలిగిస్తుంది. ఈ 16వ రోజు లిమిటెడ్ థియేటర్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించగా, ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 15 లక్షల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 8 లక్షల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాం లో 3.10 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 1.25 కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో అయితే 4 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 8.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 17 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 45 లక్షల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 80 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 9.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 19 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 12.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేసరి చాప్టర్ 2. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తూ ఉండగా, లాంగ్ రన్ లోకి వచ్చేసరికి ఈ మూవీ స్లో డౌన్ అయిపోయింది. మూవీ 16వ రోజు 1.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.65 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 78 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఈ మూవీ 93 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 140 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 62 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తుందో లేదో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.